మరో 2-3 నెలల్లో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు కోసం అధికార విపక్షాల వ్యూహం ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి. బలమైన bjp ప్రభుత్వాన్ని గద్దె దించడమే లక్ష్యంగా ఇండియా కూటమి సైతం ఏర్పడింది. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా వివిధ రాష్ట్రాల్లో సమన్వయంతో సాగేలా ఈ కూటమి ఏర్పడింది. అయితే ఈ కూటమి ఎన్డీఏ ఏ మేరకు ఎదుర్కొంటుంది, నేతలంతా ఒకే దారిలో నడుస్తారా అనేది ఇక్కడ కీలకంగా మారింది. గతంలో 2024లో వాజ్పేయి ప్రభుత్వాన్ని ఓడించినట్టు ఇప్పుడు 2024లో narendra modhi ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని ఇండియా కూటమి ధీమాగా ఉంది. అయితే అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. వాజ్పేయి ప్రభుత్వం సమయంలో ధరల పెరుగుదల ప్రభావం చూపిందని, ఇప్పుడు మోదీ ప్రభుత్వంలో కూడా ధరల పెరుగుదల, నిరుద్యోగుల సమస్య ఉండడంతో ఇండియా కూటమి గెలుపు సులభమేనని వాదనను ఆయా పార్టీలు తెరపైకి తెస్తున్నాయి. అయితే సున్నితమైన జాతీయ అంశాలు, అభివృద్ధి అంశాలను bjp తమకు అనుకూలంగా మలుచుకుంటుంది. లోక్సభలో ఎన్డీఏకు భారీ ఆధిక్యం ఉంటే వివిధ రాష్ట్రాల్లో అసెంబ్లీలో ఇండియా కూటమికి బలంగా కనిపిస్తుంది. అయితే రాష్ట్రాల అసెంబ్లీలో ఉన్న ఇండియా కూటమి బలం పార్లమెంట్ ఎన్నికల్లో పునర్వృత్తం అవుతుందా అనేదే అసలు ప్రశ్న. అలాగే ఇండియా కూటమి నేతలు ఈ మేరకు ఐక్యంగా ఉంటారు అనేది కీలకం. ఇక ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీలు ఏ కూటమిలో లేవు. ఇక ఇండియా కూటమిలోని పార్టీలు వివిధ రాష్ట్రాల్లో 39.7%, nda 34.7%, ఇతర పార్టీలు 25.5% ఓట్లను కలిసి ఉన్నాయి. అయితే ఇటీవల 5 రాష్ట్రాల ఎన్నికల తర్వాత ఇందులో స్వల్ప మార్పులు జరిగాయి. ఇక ఇండియా కూటమిలో congress కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. అందుకోసం ఆ పార్టీ కొన్ని త్యాగాలకు సిద్ధం కావాలి. కూటమి లోక్సభ ఎన్నికల కోసమే, రాష్ట్ర ఎన్నికలకు కాదు అని చెప్పి ఇటీవల ఎన్నికల్లో ఘోరంగా దెబ్బతిన్నది. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఓటమికి congress స్వయకృతమే కారణం. ఇక ఢిల్లీలోని అన్ని స్థానాలకు పోటీ చేయాలని congress నిర్ణయించిందనే అసంతృప్తి వ్యక్తం చేసింది. అలాగే రాహుల్ ప్రధాని అభ్యర్థి అవుతారా అన్న చర్చ సాగుతుంది. ఆప్ అధినేత కేజ్రీవాల్, టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ పేర్లను ఆయా పార్టీలు తెర మీదకి తెస్తున్నాయి. మోదీ సరితూగే ప్రత్యామ్నాయంని తెర మీదకు తెస్తే ఎన్డీఏకు గట్టి పోటీ ఇచ్చే అవకాశాలుంటాయి. అయితే కూటమి ఆ పని చేయగలదా అనేది కీలకమే. కూటమిలోని పార్టీలన్నీ ఐక్యమత్యంగా ఉండాల్సిన అవసరం అత్యంత కీలకం. గత లోక్సభ ఎన్నికల్లో bjp అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన రాష్ట్రాల్లో కూడా మంచి ఫలితాలు సాధించింది. దీన్ని బట్టి లోక్సభ ఎన్నికల్లో పరిణామాలు వేరుగా ఉంటాయని స్పష్టమవుతుంది. గతంలో బీహార్లో ఎన్డీఏతో జతకట్టిన జేడీయూ ఇప్పుడు ఆర్జేడీ, congress కూటమిలో చేరింది. బెంగాల్లో వామపక్షాలు congress పార్టీలో టీఎంసీతో జతకట్టాయి. లోక్సభల సంఖ్యా బలాన్ని పరిశీలిస్తే ప్రస్తుతం ఇండియా కూటమికి 141, ఎన్డీఏ కూటమికి 330 స్థానాలు ఉన్నాయి. ఓట్ల శాతాన్ని చూస్తే ఇండియా కూటమికి 37.2%, ఎన్డీఏ కూటమికి 42.3%, అలాగే ఇతర పార్టీలకు 20.5% ఓట్ల శాతం ఉంది. ఇలా చూస్తే ఎన్డీఏ ఆధిక్యత కనిపిస్తుంది. పశ్చిమ బెంగాల్, కేరళ వంటి రాష్ట్రాల్లో ఓట్ల బదిలీ, యూపీ, బీహార్లో రాజకీయాల్లో సమీకరణలు ఇండియా కూటమికి ప్రధాన సవాల్గా నిలవనున్నాయి. అలాగే కూటమి పార్టీల మధ్య సీట్ల పంపకాలు విషయం అత్యంత కీలకం. మహారాష్ట్ర, బెంగాల్, బీహార్, కాశ్మీర్ వంటి రాష్ట్రాల్లో సీట్ల పంపకాల అంశం congress కు ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంది. బెంగాల్లో congress కు 2 ఎంపీ సీట్లు ఇస్తామని తృణమూల్ తేల్చి చెప్పింది. 40 చోట్ల తామే పోటీ చేస్తామంటుంది. దీనిపై congress నేతలు అసంతృప్తిగా ఉన్నారు. వామపక్షాలతో పొత్తు పెట్టుకుని congress ఎక్కువ సీట్లు పోటీ చేయాలంటుంది. congress తో పొత్తు పెట్టుకోకుండా అన్ని సీట్లను పోటీ చేయాలని తృణమూల్ భావిస్తున్నట్టు సమాచారం. అరవింద్ కేజ్రీవాల్ దీంట్లోనే ఇదే ఆలోచనలో ఉన్నారని అంటున్నారు. అలాంటప్పుడు కూటమి మనుగడే ప్రశ్నార్థకంగా మారనుంది. బీహార్లో 2019లో ఆర్జేడీ సహా కొన్ని చిన్న పార్టీలతో congress జతకట్టి పోటీ చేసింది. ఈసారి జేడీయూ కూడా తోడవడంతో సమీకరణలు మారుతున్నాయి. ఇక 48 లోక్సభ స్థానాలున్న మహారాష్ట్రలోను ఉద్ధవ్ సారథ్యంలోని శివసేన 23, ఎన్సీపీ 20 సీట్లు కోరుతున్నాయి. అదే జరిగితే congress కు 5 సీట్లు దక్కుతాయి. ఇది కూడా కూటమికి ఇబ్బందిగా మారుతుంది. పొత్తుల పేరుతో తమ సీట్లకు అన్యాయం చేయవద్దని హస్తం నేతలు అంటున్నారు. ఇలాంటి సమస్యలను అన్ని పరిష్కరించుకోవాల్సి ఉంది. ఇక కూటమిలో కీలక బాధ్యతలు బీహార్ సీఎం, జేడీయూ చీఫ్ నితీష్ కుమార్ కు అప్పగించినట్లు తెలుస్తుంది. నితీష్ కుమార్ ను కన్వీనర్ గా చేసే విషయాన్ని congress పరిశీలిస్తున్నట్టు టాక్. అదే జరిగితే మిగతా పార్టీలు ఎలా రియాక్ట్ అవుతాయనేది ప్రశ్నగా మారింది. మరోవైపు వరుస గెలుపులతో bjp బలంగా ఉంది. అన్ని కలిసొస్తే bjp కూటమి హ్యాట్రిక్ కొట్టే అవకాశాలు ఉన్నాయి. ఇదే సమయంలో ఇండియా కూటమి ఆశించిన స్థాయిలో పనిచేయడం లేదు. విపక్ష పార్టీలో ప్రధాన పక్షంగా ఉన్న congress రాటు తేలాల్సిన స్థితిలోనే ఉంది. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ తప్ప congress ఎక్కడా అధికారంలో లేదు. bjp చాలా రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. మిగిలిన రాష్ట్రాల ప్రాంతీయలో పార్టీలు ఏళ్లు పడి ఉన్నాయి. అధికారంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు బలంగానే ఉన్నాయి. అధికారంలో లేకపోయినా కొన్ని ప్రాంతీయ పార్టీలు బలంగానే ఉన్నాయి. ప్రస్తుతం జాతీయ స్థాయిలో ప్రధాన ప్రతిపక్షంగా congress ఉనికిలో ఉన్నప్పటికీ ఈ బలం సరిపోదు. ప్రస్తుతం దక్షిణాదిలో 2 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న ఉత్తరాదిలో congress ఉనికి కోల్పోయింది. తాజాగా జరిగిన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం కావడమే కాక రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో ఉన్న అధికారాన్ని కూడా కోల్పోయింది. ఇదే సమయంలో ప్రధానిగా narendra modhi తిరుగులేని నాయకుడిగా అవతరించాడు. ఈ 10 ఏళ్లలో congress party ఘోరంగా దెబ్బతినడమే కాక పార్టీ నుంచి బలమైన నాయకత్వాన్ని అందించలేకపోయింది. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ప్రజలను మెప్పించడంలో, పార్టీని బలోపేతం చేయడంలో ఇంకా సఫలం కాలేదు. జోడో యాత్ర తర్వాత రాహుల్ గ్రాఫ్ కొంత పెరిగింది, కానీ పెరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో పొత్తులు పెట్టుకోవడంలో congress తప్పటడుగులు వేసింది. సాధారణ ఎన్నికల్లో వాటిని అధిగమించాలి. ఇక ఇండియా కూటమి తరపున ప్రధాని అభ్యర్థి ఎవరు అనేది ముఖ్యమే. ఖర్గే పేరు వచ్చినా కూటమి పార్టీలే అంగీకరించడం లేదు. అలాగే ఖర్గే కూడా తిరస్కరించారు. ఇక కూటమిలో పార్టీల సఖ్యత ఎంతవరకు సాధ్యమనేది కూటమి మనుగడకి కీలకం.
కూటమిలో భాగస్వాములుగా ఉన్న పార్టీలు కొన్ని రాష్ట్రాల్లో బద్ధశత్రువులుగా ఉన్నాయి. దీనికి తోడు వివిధ సమస్యలు, వేరువేరు అంశాలు, congress వైఖరి, మిగతా పార్టీల అభిప్రాయాలు వేరుగా ఉంటున్నాయి. చిన్న పార్టీను కలుపుకోవడం ద్వారా కలిగే ప్రయోజనాలను పొందడంలో congress మరింత వ్యూహాత్మకంగా వ్యవహరించారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.